ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో దారుణం నడి రోడ్డు పైనే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. గణేష్ నిమజ్జనం సందర్భంగా మామూలుగా పదకొండవ తారీఖు కావలసిన గణేష్ నిమజ్జనాలు చంద్రగ్రహణం ఆదివారం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి సోమవారం ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉండడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తొమ్మిది రోజులకి గణేష్ నిమజ్జనం పూర్తి కావడం అయితే జరిగింది. అయితే కొన్ని ప్రాంతాలలో ఇంకా ఈ గణేష్ నిమజ్జనం పూర్తి కాలేదు. కానీ హైదరాబాద్లో దాదాపు వేలాది గణపతులు ఒకేసారి రోడ్డు పైన ఊరేగింపులు జరగడం జరిగింది. అయితే ఈ ఊరేగింపుల ద్వారా రోడ్డు పైన హైదరాబాద్లో దారుణంగా రోడ్డు పైన ట్రాఫిక్ జామ్ కావడం అయితే జరిగింది. అయితే ఇది ఇలా ఉండగా హైదరాబాద్లో గణేష్ నిమజ్జనంలో C M Revanth Reddy sudden entry ఇవ్వడం జరిగింది. పోలీసులకు ముందస్తు సమాచారం లేకుండానే అధికారుల దగ్గరకు వెళ్ళి ఏర్పాట్లను పరిశీలించారు. గణేష్ నిమజ్జనం సరిగ్గా జరిగేటట్టు చూడాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించడం అయితే జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నిమజ్జనాలు రేపటి వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఎవరై గణేష్ నిమజ్జనం చేస్తున్నట్లయితే తగు జాగ్రత్తలు తీసుకోవాలి.